భారత బ్యాడ్మింటన్ స్టార్ ప్లేయర్ అయిన సైనా నెహ్వాల్ తన వ్యక్తిగత జీవితంలో ఒక్కసారిగా బాంబు. ఏడేళ్ల వివాహ బంధానికి, ఇరవై ఏళ్ల స్నేహానికి ముగింపు పలుకుతున్నట్లు ఆమె ప్రకటించారు. భర్త పారుపల్లి కశ్యప్ నుంచి విడాకులు తీసుకుంటున్నానని ఆమె స్పష్టం చేశారు. ఈ ప్రకటనను సైనా తన ఇన్స్టాగ్రామ్ లో జూలై పదమూడు ఆదివారం అర్ధరాత్రి పోస్ట్ చేశారు. జీవితం కొన్నిసార్లు మనల్ని వేర్వేరు దారుల్లోకి తీసుకెళ్తుంది. చాలా ఆలోచనలు, చర్చల తర్వాత కశ్యప్ తో విడిపోవాలని నిర్ణయం తీసుకున్నాం. మేము మా శాంతి, ఎదుగుదల, స్వస్థతను ఎంచుకుంటున్నాం అని ఆమె పేర్కొన్నారు. ఈ సమయంలో తమ గోప్యతను గౌరవించాలని కోరుతూ తన అభిమానులు మీడియాకు తెలియజేశారు. సైనా కశ్యప్ ప్రేమ కథ రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి వరకు దారితీస్తుంది. ఇద్దరు హైదరాబాద్ లోని లెజెండరీ కోచ్ పుల్లెల గోపీచంద్ అకాడమీలో కలుసుకున్నారు. అదే అకాడమీలో శిక్షణ పొందుతూ మానసికంగా దగ్గరవుతూ ప్రేమలో పడ్డారు. ఆ బంధం ఏడేళ్ల వివాహంగా మారినా ఇప్పుడు విడాకులతో ముగిసింది. విడిపోవడానికి అసలైన కారణం ఏమిటో ఇప్పటికీ వెల్లడించలేదు. అయితే కశ్యప్ తో గడిచిన క్షణాలన్నీ తనకు ఎప్పటికీ గుర్తుంచుకుంటానని సైనా ఎమోషనల్ గా చెప్పింది. సైనా నెహ్వాల్ భారత బ్యాడ్మింటన్ చరిత్రలో ఒక సెన్సేషన్. ఒలింపిక్స్ లో కాంస్య పతకం గెలిచి దేశం పేరు అంతర్జాతీయ స్థాయిలో నిలిపింది. కర్ణం మల్లేశ్వరి తర్వాత ఒలింపిక్ లో మెడల్ గెలిచిన రెండవ భారతీయ మహిళగా గుర్తింపు పొందింది. రెండు వేల పదిహేనులో ప్రపంచ నంబర్ వన్ గా ర్యాంక్ సాధించిన తొలి భారత మహిళ సైనానే. ఆమె చివరిసారిగా జూన్ రెండు వేల ఇరవై మూడులో ప్రొఫెషనల్ మ్యాచ్ ఆడారు. కశ్యప్ పారుపల్లి రెండు వేల పద్నాలుగు కామన్వెల్త్ గేమ్స్ లో గోల్డ్ మెడల్ సాధించి దేశానికి గర్వకారణంగా నిలిచాడు. ప్రపంచ టాప్ టెన్ ర్యాంకింగ్ లో స్థానం సంపాదించాడు. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో ఆయన ఆట నుంచి రిటైర్ అయి ఇప్పుడు కోచింగ్ రంగంలో అడుగుపెట్టాడు.